YUDHISHTHIRA vaarta ప్రేక్షకులందరూ నమస్కారం. నేను మీ ramesh potharaju. ఇన్నాళ్ళుగా చిన్నకోడూరు మండలానికి సంబంధించిన అనేక అవినీతి కథనాలు వేసినాం. సిద్దిపేట పట్టణంలో కూడా కొన్ని వేస్తూ వస్తున్నాం. ఇప్పుడు లేటెస్ట్గా కొండపాక మండలంలో కూడా అనేక అవినీతి తిమింగలాలు ఉన్నాయని చెప్పేసి అయితే మన దృష్టికి వచ్చింది. దాని మీద కూడా దృష్టి సారిస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నా ప్రేక్షకులకి. అట్లాగే కొండపాక మండలం అంకిరెడ్డిపల్లి గ్రామం, మనం చూస్తున్న gram panchayat అదే. ఆ అంకిరెడ్డిపల్లి గ్రామంలో ఉన్నటువంటి సెక్రటరీ చాలా అద్భుతాలు చేస్తుండు. మరి ఆ అద్భుతాలు చాలా ఆదర్శవంతంగా ఉంటాయి. మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఆ గ్రామ పంచాయతీకి సంబంధించి ఆ గ్రామ పంచాయతీలో జరిగే చాలా కార్యక్రమాలకు చాలా బిల్లులకు ఒకటే వ్యక్తి ఉంటాడు. ఆయన పేరు మీద చాలా వరకు బిల్లులు వస్తూ ఉంటాయి. దాదాపు అప్రాక్సిమేట్లీ ఒక 10 to 15 lakhs ఒకే వ్యక్తి పేరు మీద రిలీజ్ అయినాయి. సో రిలీజ్ అవ్వాలా కావద్దా అనేది తర్వాత విషయం అయితే ఆయనకి ఎందుకు రిలీజ్ చేసారో కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ముందుగా ఆయన ఏం మాట్లాడినా కూడా చూపిస్తా. సో ఇదే విషయానికి సంబంధించి అక్కడ ఆర్టీఐ చేయడానికి వెళ్ళినటువంటి ఒక అడ్వకేట్ తోటి మాట్లాడుతున్నటువంటి సంభాషణ ఒకసారి విందాం. ఆ గ్రామం అంకిరెడ్డిపల్లి గ్రామ panchayat కార్యదర్శి ఏం మాట్లాడుతున్నా వినరు ఒకసారి.
ఫోన్ చేసినాను నీకు.
ఇగో,
ఫోన్ చేసినాను నీకు.
ఉన్నా స్వామి, ఎందుకు లేదు కాల్
అదే నీ డ్యూటీ ఏంది?
అట్లా కాదు స్వామి, నా డ్యూటీ నాకు తెలుసు స్వామి.
మరి
ఊరోళ్ళు నాకు ఏమి ఇబ్బంది పెడతలేరు, బయట వాళ్ళు మీరే ఇబ్బంది పెడుతున్నారు.
బయట వాళ్ళంటే నేను ఏమన్నా నాది వేరే దేశమా లేకపోతే వేరే రాష్ట్రమా?
అట్లా కాదు స్వామి, మీరు అంకిరెడ్డిపల్లి కాదు కదా.
సో ఏమంటున్నాడు అక్కడ gram panchayat సెక్రటరీ అంటే, ఊరోళ్ళని ఏమంటలేరు కానీ బయటకు వెళ్ళొచ్చి మీరు ఇట్లా చేస్తుర్రు, అసలు మీది అంకిరెడ్డిపల్లి గ్రామం కాదు కదా అంటుండు. అసలు ఆ panchayat కార్యదర్శి ఓన్లీ gram panchayat మీద వస్తున్న ఆమ్దానితోటి బతుకుతుండా, రాష్ట్ర ప్రభుత్వానికి మనమందరం కడుతున్నటువంటి పన్నులకేంచి తీసుకుంటున్న జీతంతో బతుకుతుండా? నంబర్ 1 క్వశ్చన్. ఎందుకంటే సెక్రటరీ అనేటాయనకు గ్రామ పంచాయతీలో ఏ వివరాలైనా అడిగే హక్కు తెలంగాణ పౌరుడిగా ప్రతి ఒక్క వ్యక్తికి ఉంది, ఎవరైనా అడగవచ్చు. సో అక్కడ అవకతవకలు జరుగుతున్నాయి, అవినీతి జరుగుతుందని చెప్పేసి ఆయన దృష్టికి వచ్చిన సందర్భంలో ఒక విషయం గురించి క్లారిటీ కోసం, ఒక సమాచారం సేకరణ కోసం అక్కడికి వెళ్ళేటువంటి అడ్వకేట్ తోటి అక్కడ సెక్రటరీ మాట్లాడుతున్న తీరు ఇది. మీది ఈ ఊరు కాదు, ఈ ఊరిలో నన్ను ఏమంటలేరు, నువ్వే వచ్చి ఆటే పెడుతున్నావు అని. అది ఏందో ఏ ఊరు కానీ నీకు నీ దగ్గర సమాచారం ఉంటే ఉన్నది ఉన్నదని, లేకపోతే లేదని చెప్పు, అంతేగాని ఇట్లా మాట్లాడడం. ఇంకా దీంతో పాటు ఇంకా కొన్ని కార్యక్రమాలు ఉన్నాయి చూపెడతా, అద్భుతంగా ఉంటాయి. ఇగో ఇది చూస్తారు కదా, కే సచిన్ పేమెంట్ ఎంత, repairs of water supply. Camera ఇటు దిక్కు దిప్పరాదన్న, ఈజీ ఉంటుంది, ఇటు నుంచి చూసుకుంటూ పోదాం సైడ్ లైన్ నుంచి. సో ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తా చూడండి. ఇగో K Sachin repairs of water supply. So అర్థమైందా, నీళ్ళ సప్లైకి సంబంధించిన రిపేర్లు ఏవో చేసిండు. సో ఈయనకు నీళ్ళు రిపేర్ చేసే వ్యక్తి అనుకుందాం, ఆయనకు బిల్లులు సక్రమంగానే చెల్లించారు అనుకుందాం. Bank account number, IFSC code అయితే పెట్టలే. నెక్స్ట్ అయ్యో అదే K Sachin street light maintenance and office expenditure. Street light maintenance కూడా ఈయనే చేసిండు, ఎక్స్పెండిచర్ రెండు.
ఇగో పీడబ్ల్యూఎస్ మెయింటెనెన్స్ సచిన్ గారే చేసిరు, 18,661 బిల్లు. ఇదేంది? ఇది 7,920 బిల్లు, ఇది 21,281 బిల్లు. ఇగో ఇది పీడబ్ల్యూఎస్ మెయింటెనెన్స్ అని మళ్ళీ 17,345 బిల్లు ఒకటి. ఇగో PWS maintenance 24,986, PWS works and pipe line service wire okay 14,601. Office expenditure అట. అసలు ఆఫీస్ ఎక్స్పెండిచర్ అని మెన్షన్ ఏం ఎక్స్పెండిచరు, ఏం ఖర్చు పెట్టారు అనేది క్లియర్గా లేదు. 10,000 రూపాయలు ఓకే. ఇగో purchase of sanitation materials and uniforms for MPW workers. పైపులు రిపేర్ ఆయన్నే చేస్తాడు, మిగతా ఏంది ఆఫీస్ ఎక్స్పెండిచర్ ఆయన్నే ఖర్చు పెడతాడు, అండ్ యూనిఫామ్లు ఆయనే తీసుకొస్తాడు, శానిటేషన్ సంబంధించిన మెటీరియల్ కూడా ఆయనే సప్లై చేస్తాడు. అసలు అద్భుతం కదా. Repairs of street lights and other office expenditures. Wow, street light repairs కూడా. ఇంకా చూడుర్రి, ఇగో gram panchayat and other office expenditure కూడా సచిన్ గారే. ఇగో చూడుర్రి, ఇవన్నీ చేసిండు కదా అద్భుతంగా. అంటే ఈ అన్ని రంగాలలో ప్రావీణ్యం ఉన్నటువంటి సచిన్ గారు ఇంకేం చేశారు? GP tractor maintenance for DTDGC. So GP tractor maintenance కూడా ఆయన చేసిండు. ఇంకొన్న పోయినా కొత్తనే ఉన్నాయి కదా. Operation and maintenance of PW assets at Ankireddipalli through MB number అని చెప్పేసి వీళ్ళు ఒక్క దగ్గర ఎంబీ నెంబర్ కూడా మెన్షన్ చేశారు, మిగతా వాటిలో మెన్షన్ చేయలే. కానీ స్వచ్ఛ భారత్ ప్రోగ్రామ్ ఛార్జెస్ అట. మీకు అమౌంట్ అంతా అవుతాయండి, మా ఊరోళ్ళు చూస్తే మరి పరిచయం అవుతారు. మరి సచిన్ అంటే ఆయన ఏ ఊరైనా తెలియదు కానీ. సో మొత్తంగా ఎన్ని రకాల పనులు ఒకే వ్యక్తి చేస్తున్నాడా? మరి ఎక్కడ కూడా మన సూపర్ మార్కెట్ లెక్క అన్ని వస్తువులు ఒక దగ్గర దొరికినట్టు ఈ సచిన్ అనే వ్యక్తి ఎన్ని రకాల పనులు gram panchayat చేసి పెడతాడా? ఆయన వ్యాపార సముదాయం ఎక్కడుంది? థర్డ్ పార్టీ పేరుతో బిల్లు కొట్టాలి కదా, మరి ఆయన పేరు మీద జిఎస్టీ నంబర్లు ఎక్కడా? ఒకే వ్యక్తికి ఎన్ని బిల్లులు, ఎంత డబ్బులు ఎలాంటి ఆధారం లేకుండా ఇచ్చే అవకాశం ఉందా panchayati raj చట్టంలో అని నేను అడుగుతున్నా. నాకైతే తెలియదు, అడుగుతున్నా. మరి నేను తెలిసిన లెవెల్ ఉంటే ఆ సెక్రటరీ గారు కానీ ఇంకెవరైనా కానీ దానికి సమాధానం చెప్పాలి. విచారణ ఉంది దానికి సంబంధించి, నెక్స్ట్ వీక్లో ఎప్పుడో విచారణ ఉందట, విచారణలు అన్నీ తేలుతాయి. సో ఇది ఇప్పటివరకు ప్రాథమికంగా సేకరించినటువంటి ఆధారాలు మాత్రమే. త్వరలో దానికి సంబంధించి విచారణ జరగబోతోంది. విచారణలో మరిన్ని నిజాలు కూడా నీకు తేలబోతున్నాయి. చూస్తూనే ఉండండి సామాన్య చిత్ర బ్రహ్మాస్త్రం yudhishthira vaarta. మరిన్ని వాస్తవాల కోసం అసలు అంకిరెడ్డిపల్లిలో ఏం జరిగింది, ఎన్ని లక్షల కథా కార్ఖానా ఉంది, కామోషి జరిగింది, ఎవరికి బిల్లులు పోయినాయి, అసలు పోవచ్చా లేదా, పూర్తి సమాచారంతో మళ్ళీ మేము ముందుకు వస్తా. అంటిల్ స్టే ట్యూన్. సామాన్య చిత్ర బ్రహ్మాస్త్రం yudhishthira vaarta. నేను ramesh potharaju.